భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు నమస్కారాలతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు చిన్న చిన్న చందమామ కథలు 3 కథలు విందాం. ముందుగా కాకి అందం చందమామ కథ. ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది. అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలంలో హంసని చూసి, తెల్లగా ఎంత అందంగా ఉంది ఈ హంస, దీనంత సంతోషంగా మరి ఏ పక్షి ఉండదు, నేను ఉన్నాను ఎందుకు అనుకునేది. ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది. నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని, కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని, కానీ నెమలిని చూశాక అందం అంటే దానిదే అని అనిపించింది. నాకు 2 రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలి అనుకుంది కాకి. అడవంతా తిరిగింది, కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది దగ్గర ఊర్లోని జూలో నెమలిని చూసింది. దాని దగ్గరకెళ్ళి, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ పొగడ్తల్లో ముంచెత్తింది. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. ప్రియమైన స్నేహితులు, ఇంకా బుజ్జి బుజ్జి చిన్నారులు, ఈ కథ విన్నారా? ఈ కథలో నీతి ఏమిటో మరి నేను చెప్పనా? సృష్టిలో ఏ జీవికైనా సరే, మనుషులకే కాదండి, జంతువులకైనా పక్షులకైనా మనుషులకైనా ఏదైనా అతిగా ఉంది అంటే దానివల్ల కష్టమే తప్ప సుఖం ఉండదు అని అర్థం. ఇక రెండవ కథలోకి వెళదామా? దుష్టులకు దూరంగా చందమామ కథ రెండవ కథ.
ఒకరోజు చిన్న గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఓ కాలువ దగ్గరకు వెళ్ళింది. ఆ అడవిలోని క్రూర మృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరికే వస్తూ ఉంటాయి. గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు తాగడం మొదలుపెట్టింది. దానికంటే ముందు అక్కడికి వచ్చిన ఓ నక్క కొద్ది దూరంలో నీళ్లు తాగుతోంది. కంగారులో గొర్రెపిల్ల నక్కను గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా, ఏయ్ ఆగు, నేను తాగే నీళ్ళన్నీ పాడవుతున్నాయి అని అరిచింది. అయ్యో నక్కమామ, నీళ్లు నీ వైపు నుంచే ఇటుపక్కకు పారుతున్నాయి. నువ్వు తాగే నీళ్లు నేనెలా పాడు చేస్తాను చెప్పు అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కానీ అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం? ఓహో, ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవి నువ్వే కదూ? లేదు నక్కమామ, అప్పటికి నేను అసలు పుట్టనే లేదు అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది. అయితే నాతో గొడవ పడింది మీ అమ్మ అన్నమాట. మరి అప్పుడు నువ్వు కడుపులోనే ఉన్నావు కదా, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్లే, అందుకే నీకు శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా ఆ గొర్రెపిల్లపైకి దూకింది నక్క. పారిపోయే అవకాశం లేక నక్క చేతిలోనే చనిపోయింది గొర్రెపిల్ల. ఈ కథలో నీతి ఏమిటంటే,
మూర్ఖులు దుష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు అని,
వారికి వీలైనంత దూరంగా ఉండాలని. ఇక మూడవ కథలోకి వెళ్ళిపోదాం. ముసలి ఎద్దు మూడవ చందమామ కథ. వెంకయ్య అనే రైతు వద్ద ఒక ఎద్దు ఉండేది. అది వయసులో ఉండగా ఉత్సాహంగా పొలం పనులు చేసి బండిలాగి వెంకయ్యకు ఎంతో సాయంగా ఉండేది. క్రమంగా ఆ ఎద్దు ముసలిదైపోయింది. వెంకయ్య ఒకనాడు సంతకు వెళ్ళి బాగా బలిష్టంగా ఉండి వయసులో ఉన్న వేరొక ఎద్దును కొని తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి దానికి దండిగా మేత వేసి కుడితి పెట్టి జాగ్రత్తగా మేపుతూ ఉండేవాడు. ముసలి ఎద్దుకు మాత్రం కాస్త ఎండుగడ్డి వేసి ఊరుకునేవాడు. క్రమంగా అది కూడా దండగా అనుకున్న వెంకయ్య ఒకరోజు గుంజకి కట్టి ఉన్న ముసలి ఎద్దును విప్పి, నీకు పనిచేసే వయసు అయిపోయింది, శక్తి లేదు, ఇక నీవు నాకు దండగా, నీ దారి నువ్వు చూసుకో అని ఎద్దును తరిమివేశాడు. ఏడుస్తూ వెళుతున్న ఎద్దుకు గోపన్న అనే బాలుడు ఎదురొచ్చాడు. ఎద్దును చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ముసలి ఎద్దు తన జాలిగాథ వినిపించింది. గోపన్న ఒక ఉపాయం ఆలోచించి ముసలి ఎద్దును తీసుకుని వెంకయ్య ఇంటికి వెళ్ళి, ఈ ఎద్దు నీదే కదూ అని అడిగాడు. అవునన్నాడు వెంకయ్య. దీన్ని నాకు అమ్ముతావా? నీకు 1000 వరహాలు ఇస్తాను అన్నాడు గోపన్న. వెంకయ్య ఆశ్చర్యపోగా, నీకు తెలియదా, ముసలి ఎద్దును ఇంటి ఎదురుగా కట్టేసి రోజూ దానికి నమస్కరించి మేత వేసి వెళితే బోలెడు ధనం వస్తుంది అని చెప్పాడు. వెంకయ్య తన ముసలి ఎద్దును తీసేసుకుని నాటి నుండి దానికి దండిగా మేత వేసి నమస్కరించి పొలం పనులకు వెళ్ళేవాడు. ఆ ఏడు దండిగా వర్షాలు కురిసి పొలం బాగా పండడంతో బాగా లాభాలు వచ్చాయి. అదంతా ముసలి ఎద్దు వల్లనే అని సంబరపడ్డాడు వెంకయ్య. స్నేహితులు, ఈ కథలో ఒక నీతిని మనమే వెతుక్కోవచ్చండి. మన ఇంట్లో ఉన్న ముసలి ఆవులను, ఇంకా గేదెలను, జంతువుల్ని మనం వీధిలోకి నెట్టేయకుండా, అలాగే మన ఇంటిలో ఉన్న వృద్ధుల్ని కూడా వీధిలోకి నెట్టేయకుండా వాళ్ళని మనం ప్రేమగా చూసుకుంటే భగవంతుడు మెచ్చుకుని మనకి అంతా మంచే చేస్తాడు అని అర్థం. స్నేహితులు, 3 కథలు చాలా బాగున్నాయి కదా. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి. సెలవా మరి.